పునరుత్పాదక ఇంధన ప్రపంచానికి స్వాగతం. ఇక్కడ వినూత్న సాంకేతికత సమృద్ధిగా మరియు ఉచితంగా లభించే సూర్యుని శక్తిని ఉపయోగించుకుంటుంది. పునరుత్పాదక ఇంధనం పట్ల కస్టమర్ల ప్రాధాన్యతలో మార్పు సౌర విద్యుత్ వ్యవస్థలకు డిమాండ్ పెరగడానికి దారితీసింది. కాబట్టి, మీరు మీ అపార్ట్మెంట్ లేదా సాధారణ యుటిలిటీ కోసం రూఫ్టాప్ సౌర విద్యుత్ వ్యవస్థను ఇన్స్టాల్ చేయాలని ఆలోచిస్తుంటే, అది గొప్ప ఆలోచన. ఇది మీ విద్యుత్ బిల్లులను తగ్గించడంలో సహాయపడటమే కాకుండా, స్థిరమైన భవిష్యత్తుకు దోహదపడటానికి ఇది ఒక అద్భుతమైన మార్గం కూడా. గృహాలలో సౌర విద్యుత్ వ్యవస్థలను విస్తృతంగా స్వీకరించడం రెండు కీలక అంశాల ద్వారా నడపబడుతుంది: విశ్వాసం మరియు నిస్సంకోచమైన నమ్మకం. సంశయం లేకుండా మారుమూల ప్రాంతాలు మరియు అంతరిక్ష అనువర్తనాలలో సౌరశక్తి నిరూపితమైన విజయం ద్వారా బలపరచబడిన ప్రజా అవగాహన, దాని విశ్వసనీయతపై ఏవైనా దీర్ఘకాలిక సందేహాలను తొలగిస్తుంది. తుప్పు పట్టే తేలికపాటి ఉక్కు నుండి దీర్ఘకాలం ఉండే హాట్ డిప్ గాల్వనైజేషన్ వరకు, మీ సౌర ఫలకాల క్రింద ఉన్న నిర్మాణం చాలా ముఖ్యమైనది. ఐదు కంటే ఎక్కువ రకాల నిర్మాణాలు ఉన్నాయి, కానీ మూడు మా roof top solar power system కోసం సాధారణంగా ఉపయోగించబడతాయి. మిత్రులారా, నేను డాల్ఫిన్ కవరేజ్ సొల్యూషన్స్ నుండి శ్రీనివాస్. ఈ వీడియోలో మనం ప్రతి రకం బలాలు మరియు బలహీనతలను చర్చిస్తాము. రూఫ్ టాప్ సోలార్ ప్యానెళ్ల కోసం మౌంటు నిర్మాణం స్థిరత్వం మరియు దీర్ఘాయువు కోసం చాలా ముఖ్యమైనది. మూడు మధ్య తేడాలపై దృష్టి సారించి, ఉపయోగించే సాధారణ పదార్థాల విచ్ఛిన్నం ఇక్కడ ఉంది. ఎంఎస్ ఐరన్ స్ట్రక్చర్ వివరణ. దీనిలో మద్దతు నిర్మాణాన్ని నిర్మించడానికి తేలికపాటి ఉక్కు ఎంఎస్ భాగాలను ఉపయోగించడం జరుగుతుంది, సాధారణంగా కోణాలు, ఛానెళ్లు మరియు పైపులు. ఈ భాగాలు తరచుగా ఆన్ సైట్లో కలిసి వెల్డింగ్ చేయబడతాయి. ప్రయోజనాలు ఇతర ఎంపికలతో పోలిస్తే సాపేక్షంగా చవకైనవి, బలమైనవి మరియు సులభంగా అందుబాటులో ఉంటాయి. ప్రతికూలతలు: ముఖ్యంగా తేమతో కూడిన లేదా తీరప్రాంత వాతావరణాలలో తుప్పు పట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తుప్పు పట్టకుండా నిరోధించడానికి చిప్పింగ్ మరియు పెయింటింగ్ వంటి సాధారణ నిర్వహణ అవసరం. వెల్డింగ్ సరిగ్గా చేయకపోతే బలహీనమైన పాయింట్లను సృష్టించవచ్చు. గీ నిర్మాణాలతో పోలిస్తే తక్కువ జీవితకాలం. G I structure with welding, galvanized iron వివరణ: తుప్పును నివారించడానికి జింక్ పొరతో పూతపూసిన ఉక్కుతో చేసిన గాల్వనైజ్డ్ ఇనుప భాగాలను ఉపయోగిస్తుంది. ఈ భాగాలు తరువాత కలిసి వెల్డింగ్ చేయబడతాయి. ప్రయోజనం ఎంఎస్ ఇనుముతో పోలిస్తే మెరుగైన తుప్పు నిరోధకత, బలమైన మరియు సాపేక్షంగా ఖర్చుతో కూడుకున్నది. ప్రతికూలత వెల్డింగ్ వెల్డింగ్ పాయింట్ల వద్ద జింక్ పూతను దెబ్బతీస్తుంది, ఆ ప్రాంతాలలో తుప్పు నిరోధకతను తగ్గిస్తుంది. ముఖ్యంగా వెల్డ్స్ వద్ద ఇప్పటికీ కొంత నిర్వహణ అవసరం. వెల్డింగ్ ప్రక్రియ నుండి వచ్చే వేడి జీఈ వైకల్యం చేస్తుంది. జీవితకాలం ఎంఎస్ కంటే మెరుగుపడుతుంది, కానీ హాట్ డిప్ నట్ మరియు బోల్ట్ జీఐ స్ట్రక్చర్ కంటే తక్కువగా ఉంటుంది. నట్ మరియు బోల్ట్ మరియు హాట్ డిప్తో జీఐ నిర్మాణం వివరణ: అన్ని తయారీ, పంచింగ్ హోల్స్తో సహా, పూర్తయిన తర్వాత తయారు చేయబడిన మరియు హాట్ డిప్ గాల్వనైజ్ చేయబడిన జీఐ భాగాలను ఉపయోగిస్తుంది.
నిర్మాణం నట్స్ మరియు బోల్ట్లను ఉపయోగించి సమీకరించబడుతుంది, వెల్డింగ్ అవసరాన్ని తొలగిస్తుంది. ప్రయోజనం: హాట్ డిప్ గాల్వనైజేషన్ ద్వారా సాధించబడిన మందపాటి ఏకరీతి జింక్ పూత కారణంగా ఉన్నతమైన తుప్పు నిరోధకత. ఎంఎస్ మరియు వెల్డెడ్ జిఐ నిర్మాణాలతో పోలిస్తే ఎక్కువ జీవితకాలం. నట్ మరియు బోల్ట్ అసెంబ్లీ సులభంగా సంస్థాపన మరియు భవిష్యత్తు సర్దుబాట్లను అనుమతిస్తుంది. పూర్తి నిర్మాణం గాల్వనైజ్ చేయబడింది, కాబట్టి ఏ ప్రాంతం కూడా అసురక్షితంగా వదిలివేయబడదు. ప్రతికూలత: ఎంఎస్ లేదా వెల్డెడ్ జిఐ నిర్మాణాల కంటే ఖరీదైనది. ఖచ్చితమైన తయారీ మరియు అసెంబ్లీ అవసరం. ముఖ్య తేడాలు మరియు పరిగణనలు: తుప్పు నిరోధకత. హాట్ డిప్ గాల్వనైజ్డ్ నట్ మరియు బోల్ట్ నిర్మాణాలు ఉత్తమ తుప్పు రక్షణను అందిస్తాయి. వెల్డెడ్ జిఐ నిర్మాణాలు మితమైన రక్షణను అందిస్తాయి, కానీ వెల్డ్స్ దుర్బలంగా ఉంటాయి. ఎంఎస్ ఇనుప నిర్మాణాలు తుప్పుకు ఎక్కువగా గురవుతాయి. జీవితకాలం: హాట్ డిప్ గాల్వనైజ్డ్ నిర్మాణాలు అత్యధిక జీవితకాలం కలిగి ఉంటాయి. వెల్డెడ్ జిఐ నిర్మాణాలు మితమైన జీవితకాలం కలిగి ఉంటాయి. ఎంఎస్ ఇనుప నిర్మాణాలు అతి తక్కువ జీవితకాలం కలిగి ఉంటాయి. ఖర్చు: ఎంఎస్ ఇనుప నిర్మాణాలు అతి తక్కువ ధరకే ఉంటాయి. వెల్డెడ్ జిఐ నిర్మాణాలు మధ్యస్థ ధరకే ఉంటాయి. హాట్ డిప్ గాల్వనైజ్డ్ నిర్మాణాలు అత్యంత ఖరీదైనవి. సంస్థాపన: నట్ మరియు బోల్ట్ అసెంబ్లీ సంస్థాపనకు సులభమైనది. వెల్డింగ్కు నైపుణ్యం కలిగిన కార్మికులు మరియు ఆన్ సైట్ తయారీ అవసరం. రూఫ్ టాప్ సోలార్ మౌంటు నిర్మాణాన్ని ఎంచుకునేటప్పుడు స్థానిక వాతావరణం, బడ్జెట్ మరియు వ్యవస్థ యొక్క కావలసిన జీవితకాలం పరిగణనలోకి తీసుకోవడం చాలా అవసరం. తీర ప్రాంత లేదా తేమతో కూడిన ప్రాంతాలలో హాట్ డిప్ గాల్వనైజ్డ్ నిర్మాణాలు వాటి అత్యుత్తమ తుప్పు నిరోధకత కారణంగా తరచుగా ఉత్తమ పెట్టుబడిగా ఉంటాయి. మీరు ఏ రకమైన నిర్మాణాన్ని ఇష్టపడతారో లేదా ఇప్పటికే ఇన్స్టాల్ చేసి ఉంటే, వ్యాఖ్యల పెట్టెలో నాకు తెలియజేయమని నేను మిమ్మల్ని అడుగుతున్నాను. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. దయచేసి మరొక సమాచారం అందించే వీడియో కోసం నా ఛానెల్కు సభ్యత్వాన్ని పొందండి మరియు మీ స్నేహితులు మరియు బంధువులతో పంచుకోండి. మరియు మీకు మీ అభిప్రాయం ఉంటే వ్యాఖ్యల విభాగంలో పంపండి. ధన్యవాదాలు.
Take me back to California. I wanna go back to twenty eighteen. I wanna go back to when I was happy. So take me back to California, please. Take me back.
Take me back to that time when one good friend was in my life. California seems so far away.